జంగారెడ్డిగూడెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులు ప్రజాప్రతినిధుల మీడియా సమావేశం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులు మీడియా సమావేశం వైఎస్ఆర్ సిపి పట్టణ మాజీ అధ్యక్షులు పిపిఎం చంద్రరావు ఇంటి వద్ద నిర్వహించారు ఈ సందర్భంగా ముందుగా మున్సిపల్ చైర్పర్సన్ బత నాగలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు అనేక కళ్లబల్లి కబుర్లు చెప్పిందని అనేక ప్రజా సంక్షేమ పథకాలు అమలు పరుస్తామని ప్రజలను మబ్బిపెట్టిందని అన్నారు అమ్మఒడి పథకం కూడా పరిపూర్ణంగా అమలు చేయలేదని యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ ఇస్తామన్నారని ఆ పథకం అమలు పరచలేదని విమర్శించారు ఏదన్నా చేయాలంటే మా జగన్మోహన్ రెడ్డి వల్లనే సాధ్యం అవుతుందని అన్నారు తదుపరి పిపిఎం చంద్రరావు సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు మాట్లాడుతూ కూటం ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తి విఫలం అయిందని జగన్ ఇచ్చిన పథకాల్లో కనీసం పది శాతం కూడా కూటమి ఇవ్వలేదని అన్నారు బీసీలకు ఇచ్చిన హామీలను పూర్తిగా తొంగలో తొక్కారని వైసీపీ బీసీ నాయకులు ఆరోపించారు కూటమి ప్రభుత్వంలో బీసీలకు తీరని అన్యాయం జరిగిందని వారు ధ్వజమెత్తారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బతిన్న నాగలక్ష్మి కౌన్సిలర్ పిపిఎన్ చంద్రరావు ఎల్విఆర్ చిటికన అచ్యుత రామయ్య మల్లిబాబు బత్తిన్ చిన్న శ్రీధర్ చెప్పాడు వెంకన్న నేటర్ గణేష్ పెసరగంటి త్రిమూర్తులు అమీర్ పెప్సి శ్రీను తదితర నాయకులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి మన వైఎస్ఆర్ పార్టీ ప్రజలందరికీ నమస్కారం బీసీలో మీటింగ్ పెట్టడం జరిగింది ఇదేంటి కోటం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సూపరిశిస్తులని అందరిని ఎప్పు పెట్టారు కానీ ఏది కూడా ఇవ్వలేదు ఇస్తాను ఇది ఇస్తానని చెప్పారు ప్రజలకి అమ్మఒడి కూడా పూర్తిగా ఇవ్వలేదు సగం మందుకొచ్చిన సగం జనానికి రాలేదు యాభై ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇస్తానన్నారు ఆ పెన్షన్లు కూడా లేవు ఏదైనా చెయ్యాలంటే మా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరుగుద్ది కూడా ప్రభుత్వానికి ఏమీ చేయలేరు వాళ్ళు మాట్లాడగానే చెప్పడం ఏది జరగదు మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ మేజా మెజార్టీలతో గెలిచి ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ మన ప్రజల్లోకి వస్తారని సందర్భంగా చెప్తున్నాను మాటిస్తే మడ తిప్పని ఎత్తే ఎవరైనా ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారే చంద్రబాబు నాయుడు గారు అంత మోసం దాగా ఈ కోడన్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను మున్సిపాలిటీలో ఉన్న బీసీ సోదరులందరూ ఈరోజు అందరం కలిసి సంఘటితమై ఇక్కడ పత్రికా ప్రకటన చేయడానికి కూర్చున్నాం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు బీసీలను ఆకాశానికి ఎత్తేస్తారని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈ కూటమి నాయకులందరూ రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు బీసీలకి ఉన్నత స్థానిస్తా అని చెప్పి అప్పుడు కూడా రాజ్యసభలో ఏమీ ఇవ్వలేదు ఎమ్మెల్సీలు కూడా అరహోరగా ఇచ్చారు అప్పుడు ఇప్పుడు మళ్ళీ అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మా జగన్ గారు రాగానే బీసీలని రాజ్యసభకు ఐదుగురు పంపించారు ఎమ్మెల్సీకి ప్రత్యక్ష సాక్షి మా చైర్మన్ గారి మున్సిపల్ చైర్మన్ ఒక బీసీ నాలుగు బీసీ అయిందంటే మహిళ అయిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లుద్ది ఇటువంటి కార్యక్రమం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది సరే పంతొమ్మిది వందల మళ్ళీ ఇరవై నాలుగు ఎలక్షన్ అయింది ఇరవై నాలుగులో ఆయన నాయసార్ కార్ మీద ఆయన కాన్వాయ్ మీద దౌర్జన్యంగా ఎక్కి జెండాలు ఊపి చాలా హవాయ ఆహ్వానం చేశారు ఇది భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు ఇలాంటి పరిపాలన కాదు ఇక్కడ కావాల్సింది మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో సూపర్ సిక్స్ హామీలు రైతు భరోసా అన్నారు అమ్మఒడి అన్నారు అలాగే ఫ్రీ బస్ అన్నారు అలాగే సిలిండర్లు అన్నారు ఉచిత గ్యాస్ అన్నారు పత్రికే మిత్రులందరికీ నమస్కారాలు అలాగే మన వైసీపీ బీసీ సోదరులందరికీ ముఖ్యంగా నమస్కారం ఈవీఎం పుణ్యం అంటూ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం బీసీలని విస్మరించింది ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అన్న బీసీలు ఈ రోజున ఓటు బ్యాంక్ వాడుకొని వారికి ఇస్తున్న హామీలన్నీ గాలి వదిలేశారు ఈ కూటమి ప్రభుత్వం అలాగే గతంలో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు డీసీఎంఏ చైర్మన్ కానీ డీసీసీపీ చైర్మన్ కానీ ముప్పై సంవత్సరాలు పరిపాలించిన టీడీపీ ఏ రోజున ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ముందుగా బీసీలుగా కట్టబెట్టారాయి అలాగే రాజ్యసభ సభ్యులుగా నలుగురిని ఎమ్మెల్సీని ఆరుగురిని బీసీలు కట్టబెట్టింది జగన్ గారే బీసీని ఓటు బ్యాంకు వాడుకున్న రాజకీయ పార్టీలు ఎవ్వరూ కూడా బీసీలకు ఉపయోగపడలేదు కానీ ఈ రోజున యాభై సంవత్సరాలకే బీసీలు పెన్షన్ ఇస్తానని అలాగే నాయబ్రాహ్మణులకి పదివేలు ఇస్తానని అలాగే మన రజక సోదరులకి కూడా ఆర్థికంగా ఇలాగ ఉపయోగపడతానని అధికారంలోకి వచ్చారు ఆ మూడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు కానీ ఈ రోజున వీళ్ళ మబ్బి పెట్టి అధికారంలోకి వచ్చిన కోట ప్రభుత్వం మటుకి బీసీలను గాలి వదిలేసింది టీడీపీలో ఉన్న బీసీలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి పరుగుమని మొన్న పెట్టిన బీసీ లోన్లందరికీ కూడా బీసీలు అందరూ లోన్లు పెట్టుకోమని చెప్పి సుమారుగా ఏడు వందల యాభై మంది జంగారెడ్డిలో లోన్ పెట్టుకుంటే అందులో బీసీలు కేవలం ఆరుగురిని డిసైడ్ చేశారు ఆ ఆరు కూడా ఈ ఆరుగురు కూడా ఇచ్చింది లేదు ఈ రోజు కూడా వాళ్ళు కూడా ఈ ప్రభుత్వాన్ని మనం ఎంచుకున్నందుకు వాళ్ళు సిగ్గుపడుతున్నారు రాబోయే రోజుల్లో బీసీలు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని ఈ సభంగా తెలియజేస్తుంది చైర్పర్సన్ బీసీ సోదరి గారికి అలాగే బీసీ పెద్దలందరికీ అలాగే మీడియా వారికి నన్ను అవసరం తెలియజేస్తున్నాను ముందుగా నిన్న కొలిగంలో జరిగిన దాడి మన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై దాడిని జంగర్ బీసీ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తాం జంగ వైఎస్ఆర్సీపీ తరఫున బీసీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ బీసీ మీటింగ్లో భాగంగా ఈరోజు చేనేత